Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేస్ చేసిన beautiful festive collection best ethnic wear 3 piece kurtis చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన ఫస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసి ఇప్పుడు ఫ్లిప్కార్ట్ లో, మీషోలో, అమెజాన్ లో, మింత్రాలో ఎక్కడ చూసినా ఈ డ్రెస్ అనేది ఫుల్లీ ట్రెండింగ్ లో ఉంది. సో అందుకని చెప్పి ఫస్ట్ నేను ఈ డ్రెస్ తోని స్టార్ట్ చేస్తున్నాను. చాలా చాలా ట్రెండింగ్ అవుట్ఫిట్ అనమాట. క్యూట్ గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎంత బాగా వచ్చిందంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి 200% ఎక్స్ట్రా మంచి క్వాలిటీతో వచ్చిందండి. నెక్ చూడండి మీరు, ఇలాగా నెక్ ప్యాటర్న్ చూడొచ్చు అండ్ ఇక్కడ ప్యాటర్న్ కూడా చూడండి. చక్కగా వర్క్ అనేది ఇలా ఇచ్చారు మనకి ఇలాగా. 100% హైలీ రికమెండెడ్ అండి. ఫ్లేవర్స్ వచ్చేసి మనకి ఇట్లాగా మంచిగా ఇదంతా మిషన్ వర్క్ అనమాట. చాలా నీట్ గా స్టిచ్ చేశారు అండ్ ఇక్కడ కూడా వర్క్ అయితే ఇలా వచ్చింది. సో నెక్ పెట్టుకున్నా కూడా మనకి చాలా బాగా వచ్చింది అనమాట. ఈ ఫ్రంట్ డిజైన్ అయితే చాలా నీట్ గా చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లాగా 3/4 స్లీవ్స్, ఇక్కడ ప్యాటర్న్ చూడొచ్చు మీరు అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. కలర్ కాంబినేషన్ అనేది చాలా యూనిక్ గా ఉందన్నమాట. చక్కటి 3/4 స్లీవ్స్ తో చాలా బాగా వచ్చింది. ఇంకా డ్రెస్ మొత్తం ఓవరాల్ గా టాప్ మొత్తం చూస్తే ఫుల్లీ స్టిచ్డ్ అండి. చాలా చక్కగా వచ్చింది అనమాట. And highly highly recommended, 100% quality, 100% క్వాలిటీతో చాలా చక్కగా వచ్చింది అనమాట. అండ్ దీనికి వైట్ కలర్ కాబట్టి లోపల లైనింగ్ కూడా ఇచ్చేసారు. సైడ్ స్లిట్ ఇచ్చి లోపల లైనింగ్ ఇచ్చారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూపిస్తే ఇలా హై నెక్ ఇచ్చారు. ఇది లార్జ్ సైజ్ ఇచ్చేసాను. నాకైతే కొంచెం లూజ్ గానే ఉంటుంది. ఎంత లూజ్ గా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను వేసుకొని చూపిస్తాను. నేను అలానే వేసేసుకుంటాను చూడండి. అండ్ ఇక్కడ ప్యాటర్న్ చూస్తే ఇది మన కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే చాలా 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 క్యూట్ వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి బోటమ్ వేర్ చూపిస్తాను. బోటమ్ వేర్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. స్లీవ్ ప్యాటర్న్ చూడండి. స్లీవ్స్ వచ్చేసి వెల్లస్టిక్ ప్యాటర్న్ తో ఇలా స్లీవ్స్ వచ్చాయి. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే మనకి ఇలాగా చాలా చక్కటి ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే చాలా బాగుందన్నమాట. చూసారా ఇలా వచ్చింది. హైలీ రికమెండెడ్ ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన అవుట్ఫిట్ అనమాట ఇది. ఇప్పుడు చాలా కొత్తగా వస్తుంది, అన్ని బ్రాంచ్ లోనే వస్తుంది అనమాట. నేను ఫ్లిప్కార్ట్ లో కంపేర్ చేస్తే నాకు కొంచెం తక్కువ ప్రైస్ అనిపించి నేను ఇందులో తీసుకున్నాను. చాలా చక్కగా వచ్చింది. దుపటాకైతే కంప్లీట్లీ అసలు మనకు ఒక టస్సర్ ఫ్యాబ్రిక్ దుపటా ఎలా అయితే షైన్ ఉంటుందో సేమ్ అలా వచ్చింది అనమాట షైన్. అండ్ ఇక్కడ చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఫ్లేవర్స్ అనేది ఇచ్చారు దుపటాకి చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు చక్కటి దుపటా ఫ్లేవర్స్ డిజైన్ తో అండ్ బిగ్ లెంత్ తో మంచి లెంత్ దుపటా అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఎప్పుడెప్పుడు వేసుకుందామా అని ఉందండి నిజంగా నాకు ఈ డ్రెస్ అయితే అంత క్యూట్ లుకింగ్ అనమాట. 100 కాదు 200% హైలీ రికమెండ్ చేస్తా. ఒక్కసారి మీరు ట్రై చేయాల్సిన డ్రెస్ అనమాట ఇది. ఈ రోజు కలెక్షన్ లో ఈ డ్రెస్ మించి ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను ఈ డ్రెస్కి ఇస్తాను. నాకు చాలా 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 బాగా నచ్చింది అనమాట. సో క్యూట్ అండి, మంచి ఫ్యాబ్రిక్ తో మీ పిల్లలకి ఇలాగా హాఫ్ వైట్ అనమాట, కంప్లీట్లీ వైట్ కూడా కాదు, లైట్ క్రీమిష్ కలర్ లో వచ్చింది అనమాట. సో క్యూట్, సో క్యూట్ అండి. నేను వేసుకొని చూపిస్తాను, లుక్ వైజ్ గా మీకు అర్థమైతే నచ్చితే ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ డ్రెస్ అనమాట. సెకండ్ వచ్చేసి ఇదిగోండి, బ్లాక్ కలర్ చూపించాలనుకుంటున్నా. సో బ్లాక్ కలర్ కూడా చాలా మందికి నచ్చుతుంది కదా. ఇది మనకి అరౌండ్ 550 ఆ రేంజ్కి వచ్చింది అనమాట. సో దీనికి దుపట్టా కూడా ఇచ్చారు, చూపిస్తాను. సో ఇది చూడండి, మనకి ఇట్లా బ్లాక్ కలర్ లో వచ్చింది. నెక్ చూస్తే మనకి ఇట్లా వీ నెక్ ప్యాటర్న్ తో ఇలాగా ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ నేను అంతకు ముందు కూడా చేశాను. చాలా విస్కోస్ రియాన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. అసలు రఫ్ అండ్ టఫ్ యూసెస్ వచ్చు అనమాట. రైనీ సీజన్ లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా వచ్చింది అనమాట. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది చాలా చక్కటి డ్రెస్ అండి. ఇక్కడ వేసుకున్నా కూడా మీరు చూడొచ్చు, చూసినా ఇలా వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా చాలా అంటే చాలా క్యూట్ ఉంది. చూసారా, ఇదిగోండి ఇలా వచ్చింది. కింద వర్క్ కూడా మనకి ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూపిస్తే ఇలా హై నెక్ వచ్చింది. ఇది కూడా లార్జ్ సైజే, ఇంక ఇలా వచ్చింది అనమాట. ఇదంతా length and main kurti length కూడా చాలా పర్ఫెక్ట్ ఇచ్చారు. మంచి లెంత్ అనేది ఇచ్చారు అనమాట. అంటే 5'6 హైట్ ఉన్న వరకు పర్ఫెక్ట్ సరిపోతుంది. ప్యాంట్ చాలా బాగా ఇస్తారండి ఈ డ్రెస్ కి అయితే. చూడండి, వెలస్టిక్ ప్యాటర్న్ ఇచ్చారు. ప్యాంట్ కూడా మనకి చక్కగా పటియాల టైప్ కింద ఫ్రిల్స్ పెట్టి ఇలాగా చూడొచ్చు. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ చక్కగా ఫ్రిల్స్ పెట్టి ప్యాటర్న్ ఇలా సో క్యూట్ కదా, ఎంత బాగుందో. సో మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా కావాలంటే 100% హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడైతే ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది, చక్కగా వచ్చింది అనమాట. ఇది మన నెక్స్ట్ డ్రెస్. దీనికి దుపట్టా చూపిస్తాను. బ్లాక్ కలర్ మనకి చక్కటి కట్ వర్క్ బోర్డర్ తో మనకి ప్యాటర్న్ తో ఇలాగా ఫ్లోరల్ డిజైన్ దుపట్టా అనేది వచ్చింది అనమాట. చూడొచ్చు, ఇలాగా బోర్డర్ అనేది మనకి ఇట్లా లేస్ ఇచ్చి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి బ్లాక్ కలర్ లో చక్కగా వచ్చింది అనమాట. అసలు హైలీ రికమెండెడ్, మంచిగా ఉంది, బ్యూటిఫుల్ గా, మిస్ అయితే కావద్దు. ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వేసుకున్నా కూడా కలర్ చాలా బాగుంటుంది, బ్లాక్ కలర్ కదా, చాలా మంది ఫేవరెట్ కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. విస్కోస్ రియాన్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ అంటే రేయాన్ అయితే బాగా షింక్ అవుతుంది, విస్కోస్ రియాన్ అయితే అసలు అంత షింక్ కాదు, చాలా బాగుంటుంది. నేను చాలా డ్రెస్సెస్ యూస్ చేశాను, కాకపోతే కొంచెం నలిగినట్టు అనిపిస్తుంది అనమాట. మనం ఐరనింగ్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది, అదొకటే, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ చూపిస్తాను. ఈ కలర్ అన్నమాట. ఇది బేసిక్ గా అందరు చూసిన colour combination, but dress అనేది చాలా నీట్ గా వచ్చింది. మనకి కాలేజ్ వేర్ కి office wear కి బాగుంటుందండి. మనకి 3 పీస్ కుర్తీ సెట్ అనేది ఇచ్చారు, చూసారా ఇక్కడ. అండ్ కింద కూడా ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వేస్ట్ పార్ట్ వరకు మనకి వర్క్ అనేది ఇలా వచ్చింది అనమాట. మంచిగా ఎవరో సిస్టర్ అడిగారు నన్ను ఇలాగా 3 పీస్ కుర్తీ సెట్స్ ఫ్లిప్కార్ట్ నుంచి చేయండి అని. సో ఈ డ్రెస్ కలెక్షన్ మీకు తప్పకుండా యూజ్ అవుతుందండి, చూడండి. సో స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లా 3/4 స్లీవ్స్ ఇచ్చారు. అండ్ టాప్ లెంత్ అయితే ఓవరాల్ గా ఇలా వచ్చింది అనమాట. సో ఇందాక చూపించిన దాని మీద కంపేర్ చేస్తే లిటిల్ బిట్ లెంత్ అనేది కొంచెం చిన్నగా అనిపించింది నాకు. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇలా వచ్చింది. సైడ్ షీట్ కూడా ఇచ్చారు.
ఇంకా బ్యాక్ సైడ్ చూపిస్తే ఇలా హైనెక్ వచ్చిందండి. ఇంకా టాప్ మొత్తం చూస్తే ఓవరాల్ ఇది సైడ్ స్లిట్, లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదు. దీనికి ప్యాంట్ ఎలా వచ్చిందంటే ప్యాంట్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. సో ప్యాంట్ చూడండి, మనకి ఇలా ఎలాస్టిక్ ప్యాటర్న్ లో ప్యాంట్ అనేది వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే ప్యాంట్ కి కింద చూస్తే మనకి ఇలా ఇచ్చారు. చాలా చక్కగా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ ప్యాంట్ కి చాలా నైస్ గా ఇచ్చారు. దుపట్టా మెయిన్ బాగుంది మంచిగా. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ తో ఆర్గన్జా టైప్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది అనమాట. చూడండి ఇలా ఇచ్చారు ఫ్లోరల్ డిజైన్ తో కట్ వర్క్ బోర్డర్ తో మనకి ఇలాగా లెంత్ దుపట్టా అనేది వచ్చింది. ఇలాగా చూసారు కదా, ఇది ప్యాటర్న్. సో డైలీ వేర్ కి, కాలేజ్ వేర్ కి ఇలాగ రఫ్ అండ్ టఫ్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. అండ్ ఇంకా మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదేనమాట. ఇది కూడా మీరు చూడొచ్చు. ఇది కూడా మంచి maroon colour, dark maroon colour. బొట్టు చూసారా పెట్టుకోగానే ఎంత బాగా బ్రైట్ గా కనిపిస్తుందో. నెక్ చూస్తే మనకి ఇలా వచ్చింది V neck pattern. And sleeves చూస్తే మనకి ఇలాగా ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి స్లీవ్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్ గా వావ్, జస్ట్ వావ్ అనమాట. ఈ కింద కూడా మనకి ఈ వర్క్ అనేది వచ్చింది చూస్తారు కదా, ఇలా చక్కగా కింద కూడా వర్క్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఇక బ్యాక్ సైడ్ చూపిస్తాను నేను. బ్యాక్ సైడ్ చూపిస్తే మనకి చక్కటి ఇలా హైనెక్ వచ్చింది అనమాట. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్ ఇది కలర్ కాంబినేషన్ అనేది సో క్యూట్, చాలా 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 బాగుంది. అండ్ సైడ్ సైడ్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. ఇది కూడా విస్కోస్ రియాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది అనమాట. దీనికి ప్యాంట్ చూద్దాం. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు చూడండి, ఇలాగ ఎలాస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ ఇచ్చారు. అండ్ ప్యాంట్ కి కింద కూడా మనకి చక్కగా ఇలాగా ఫస్ట్ ఇందాక సెకండ్ డ్రెస్ చూపించాను కదా, సేమ్ ప్యాటర్న్ లో ఇలా ఇచ్చారు అనమాట. మీకు ఇష్టం, మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా దుపట్టా చక్కగా ఇలా కట్ వర్క్ బోర్డర్ తో మంచి దుపట్టా అనేది ఇచ్చారు చూడండి. ఇలాగా బోర్డర్ తో మనకి దుపట్టా అనేది ఇలా ఇచ్చారు. కింద కూడా ప్యాటర్న్ ఇలాగా. అండ్ ఇంకా లెంత్ కూడా చూసుకోండి, మీకు ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అనేది చాలా నైస్ గా ఉంది. పైన చూస్తే మనకి ఇలా వచ్చింది. సో ఇది మన నెక్స్ట్ లాస్ట్ డ్రెస్ అనమాట. చూసారు కదా. సో 4 డ్రెస్సెస్ చూపించాను. యాక్చువల్గా నేను ఆర్డర్ చేశాను, అవి క్యాన్సిల్ అయింది, రాలేదు టైంకి. సో అందుకని చెప్పి నా దగ్గర 4 డ్రెస్సెస్ ఉంటే 4 చూపించేశాను. సో వీటిలో ఏది నచ్చినా మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ కలెక్షన్ అంతా కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు చాలా బాగుంటుంది. ఫస్ట్ చూపించిన డ్రెస్ బెస్ట్ డ్రెస్ అనమాట. మిగిలిన టైప్ ఆఫ్ డ్రెస్సెస్ మీరు చూసే ఉంటారు, కానీ ఆ డ్రెస్ అయితే మీరు ఇంతవరకు చూసుంటారు, ఎందుకంటే చాలా కొత్తగా న్యూలీ లాంచ్ డ్రెస్ అనమాట. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇదనమాట చూసారు కదా, వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. నేను వేర్ చేసిన ఈ ఫ్రాక్ చూసారు కదా, మీషోలో మీ అందరికీ బాగా నచ్చే ఫ్రాక్ అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ అంతా చాలా క్యూట్ ఉండే. సో నచ్చితే ట్రై చేయండి. ఫ్రాక్ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఉంటుంది. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే డెఫినెట్ గా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.